Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలం బాచేపల్లి గ్రామంలో 2.85 కోట్ల నాబార్డు నిధులతో నిర్మించనున్న రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ శంకుస్థాపన చేశారు. గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే అఖిలప్రియకు గ్రామ ప్రజలు, టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు పనులకు టెంకాయ కొట్టి శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే. కూటమి ప్రభుత్వ హయాంలో ప్రతి గ్రామానికి రోడ్లను నిర్మిస్తామని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే.
తిరిగే వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను కూడా ఆ రోడ్డు మీద రావడము, ఆ రోడ్డు చాలా అధ్వానంగా ఉండడం చూడడము, మళ్ళీ వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈరోజు ఈ రోడ్డు 2,85,00,000 రూపాయలతోటి రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి సందర్భంగా గ్రామంలో మీ అందరు కూడా నేను గర్వంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మళ్ళీ రెండో విడత కూడా తెప్పించుకొని మళ్ళీ మీ గ్రామంకి 20 లక్షల రూపాయలు మొన్ననే ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు 2 సంవత్సరాలు కాకుండానే దాదాపుగా కోటి రూపాయలతో మీకు పనులు జరుగుతున్నాయంటే మరి చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలా లేదా మనము? మరి ఊరికే కూర్చుంటే ఎట్లా? అదే కాకుండా అహోబిలంకి కూడా గతంలో మనము ఎన్ఆర్ఈజిఎస్ కింద 40 లక్షల రూపాయలు అహోబిలము దొరకటాలు రెండు కలిపి కూడా 40 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత అహోబిలంకి 10 లక్షలు, దొరకటాలకి 5 లక్షల రూపాయలు ఇస్తున్నామని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా.